పిల్లగాలు చదువు ఒక్కటే కాకుండా దేని మీద శ్రద్ధ పెట్టా కానీ సూపర్ సక్సెస్ అవుతారని మాకు తెలుసు అని పక్కన వాళ్ళ మాట విని వీళ్ళని గోవిందో తన్ని తని మరీ చదివించి పెప్పి చేస్తాం ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం కూతురికి పెళ్లి చేసేటప్పుడు మంచి మనుషుల్ని వాడికి తెలియగల్లోకి పెళ్లి చేస్తే ఆనందంగా ఉంటుందని మాకు తెలుసు అయినా కానీ బాగా ఆస్తులు ఉన్నా సాడిసిన వెతికి వెతికి మరి పెళ్లి చేసేస్తాం ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం లేకపోతే తిప్పల తప్పని మాకు తెలుసు అయినా కానీ పక్కన ఫ్యామిలీలతో పోల్చుకుని అప్పులు చేసి మరి ఫంక్షన్ వేసి గుడిసిపోతాం ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళు ఊళ్ళో పది మంది పిలకాలు చదివితే పది మందికి ఒక రకంగా జాబులు రావడం మాకు తెలుసు అయినా కానీ వాడికి అంత చేత వీడికి ఎంత చేత అని చెప్పి మా కొడుకుని పీక్ తింటాం ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళు మా చుట్టాలే మమ్మల్ని సంకనాకిస్తున్నారని మాకు తెలుసు అయినా ప్రతిసారి వాళ్ళ చేతిలోనే మాసు మాతుంటాం ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం